ఈ వీడియో యవ్వనస్తులకండి. ఎవరైతే మేము ప్రేమలో ఉన్నాము, కుటుంబంలో ఎవరికి చెప్పకుండా లేచిపోతున్నామని డిసైడ్ అయిపోయారో వాళ్ళకనమాట. రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను, రీల్ చూశాను. అయితే ఒక పిల్ల రాత్రి తొమ్మిదింటికి బ్యాగ్ తీసుకొని రోడ్డు మధ్యలో కూర్చొని ఉంది, డివైడర్ మీద కూర్చొని ఉంటే, అయితే ఆవిడ ఆ పిల్లని గమనించిన కొంతమంది ఏం చేశారంటే, వెళ్ళి ఏమైందమ్మా, పొద్దున్నుంచి రాత్రి వరకు నువ్వేమీ తినకుండా ఇక్కడే కూర్చొని ఉన్నావు, అసలు ఏం జరిగింది అని అడిగారనమాట వాళ్ళు. ఆ పిల్ల ఏం చెప్పిందంటే, ఏం లేదండి, నేను మామూలుగా కూర్చొని ఉన్నాను అంతే, ఏం లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అని అనిందనమాట. వాళ్ళు అడిగారు, ఏమి నువ్వేమీ దాచాల్సిన అవసరం లేదు, ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి చెప్పమ్మా అని చెప్పి వాళ్ళు తడవ చేసి అడగంగా ఆ పిల్ల ఇంకా ఏడ్ చేసిందనమాట. ఏడ్చి ఏమని చెప్పిందంటే, నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను, వాడు కూడా నన్ను లవ్ చేశాడు, ఇద్దరం ఇంట్లో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పారిపోదామని డిసైడ్ అయ్యాము. నేను హైదరాబాద్ మా మా ఊరు ఎక్కడో, నేను అయినా హైదరాబాద్ వచ్చాను ఆడపిల్లనైనా. చివరికి వాడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు బెదిరించంగానే నన్ను నన్ను ఒక్కదాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఇక్కడ బిక్కు బిక్కుమంటూ పొద్దు నుంచి రాత్రి వరకు ఏమీ తినలేదు అక్క, నన్ను అలా మోసం చేశాడు, వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను కుటుంబానికి నా మొహం చూపించలేను, ఇటు సమాజానికి చూపించలేను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటక్క అని చెప్పి ఏడుస్తుంది అనమాట. ఇదొక్కటేనా జరిగింది సంఘటన అలాంటిది? ఇంతకుముందు ఎన్నో జరిగినాయి, ఎన్నో చూసాము. అయినా సరే ప్రేమ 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 ఎందుకు? ఒక అది నొప్పని తెలిసి అది పట్టుకుంటే కాలిపోతామని తెలిసి కూడా దాన్ని పట్టుకుంటున్నారంటే యువత ఎంత మత్తులో, ప్రేమని మత్తులో మునిగి తేలుతుందో చూడండి, గమనించండి. మీ కుటుంబాల్లో మీ అమ్మా నాన్న మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారంటే ఎందుకు? మా బతుకులు బుగ్గిపాలైపోయినాయి, మేము కష్టపడి పనిచేస్తే గానీ నోట్లోకి రెండు ముద్దలు వెళ్ళట్లేదు, నా పిల్లల పరిస్థితి కూడా అలా అయిపోతుందేమో, వీడిని బాగా చదివించి నేను ఎలాగో నా జీవితం నాశనం అయిపోయింది, నేను అలా కష్టపడుతూనే ఉంటాను, నేను కష్టపడినా సరే ఆ సొమ్ముతో నా బిడ్డలకి నాలాంటి జీవితం రాకూడదు, నాలాంటి పరిస్థితి రాకూడదు, వాళ్ళు సుఖంగా జీవించాలని చెప్పి వీళ్ళ ఎండలో కష్టపడినా, వర్షంలో కష్టపడినా, ఎంత కష్టపడినా సరే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివిస్తున్నారంటే వాళ్ళు లోకంలో చాలా అనుభవించారు, అనేక మందితో చేదరి చేదరింపులు సహించి అంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం లోకంలో చూస్తే ఎంతమంది ప్రేమ పెళ్లిళ్ళు నిలుస్తున్నాయి చెప్పండి? హండ్రెడ్ పర్సెంట్లో ఓన్లీ సెవెంటీ పర్సెంట్ అన్ ప్రేమ పెళ్లిళ్ళు కూలిపోతున్నాయి. థర్టీ పర్సెంట్ ఎక్కడో థర్టీ పర్సెంట్ మంది మాత్రమే వారి యొక్క జీవితాలు నిలబెట్టుకుంటున్నారు. పెళ్ళవంగానే ప్రేమ మోజులు పెళ్లి చేసేసుకుంటారు, పిల్లలు పుట్టంగానే వాళ్ళ మీద మోజు తీరిపోతుంది, వదిలేస్తారు, పిల్లలు అనాథలైపోతారు, ఆ ఎటు కాకుండా పరిస్థితి అయిపోతుంది. ఆ వాడిని నమ్ముకొని వచ్చినందుకు ఈ పిల్ల జీవితం నాశనం అయిపోతుంది. వీడికే మగవాడే కాబట్టి చక్కగా ఒక ఒక ఒకదా ఒకటి వదిలేసినా కానీ రెండో దాన్ని చేసుకునే హక్కు ఉంటుంది మగవాడికి. ఇప్పుడు అదేగా చలామణి అవుతుంది లోకంలో.
ఈ ఆడపిల్లలు కూడా తెగించేసి ఈ నన్ను చూసుకుంటాడు, బాగా చూసుకుంటాడు అంటే వీళ్ళు ఏమని ఉద్దేశపడతారంటే, ఆడపిల్లలు చదువుకునే సమయంలో ఒకడు ఎవడైనా బండి ఇలా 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 తిప్పుకుంటూ వెళ్ళాడంటే ఆకర్షణ, ఇంకా అక్కడే పడిపోతారు. ఒకడు ఎవడైనా మంచిగా రీల్ చూసా చేశాడంటే వాడిని చూసి పడిపోతారు. ఒకడు ఎవడైనా తెల్లగా కనిపించి నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడినా, లేకపోతే కొంచెం స్టైల్గా ఏదైనా చేసినా, నడిచినా కానీ, పాడినా కానీ, తుమ్మినా కానీ, దగ్గినా కానీ ఊరికినే పడిపోతారు. ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే అందం, ఆకర్షణ. బైబిల్ ఏం చెప్తుంది? అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము. కానీ ఈ మోజులోనే పడిపోతున్నారు యువతంతా. ఏమ్మా, ఒక నెల ప్రేమించుకుంటేనే పెళ్లి చేసేసుకుంటారా? ఒక సంవత్సరం ప్రేమించుకుంటేనే పెళ్లి చేసేసుకుంటారు. మరి అంత జీవితాన్ని అనుభవించిన మీ తల్లిదండ్రులు, మిమ్మల్ని అంత ప్రేమించిన మీ తల్లిదండ్రులు మీకు ఎలా వదిలేయాలనిపిస్తుంది? అన్ని సంవత్సరాల నుంచి ప్రేమించిన తల్లిదండ్రుల్ని వదిలేశారంటే సంవత్సరం నెల ప్రేమించిన వీడిని వదిలేరా? సంవత్సరం నెల ప్రేమించిన దాన్ని వదిలేరా? ఇది ఓన్లీ శారీరక మోజు. అది అర్థం చేసుకుంటే మంచిది. ప్రేమించుకుంటారు, ఒక నెల రోజులు ప్రేమించుకుంటారు, లేదా ఒక సంవత్సరం ప్రేమించుకుంటారు, లేదు లేదు మూడు నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నారు. సరే, ప్రేమించుకున్న తర్వాత పెళ్ళయింది. పెళ్ళైపోయిన తర్వాత ఎందుకు విడిపో విడిపోవడం జరుగుతుంది? మన భారతదేశంలో ప్రేమికులే ఎక్కువ విడాకులు తీసుకుంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రమే. నూటికి ఎయిటీ పర్సెంట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రమే విడాకులు తీసుకుంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రమే మొగుణ్ణి పిల్లల్ని వదిలేసి వేరే వాడితో వెళ్ళిపోతున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి మీద పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటున్నాడు. ఇవి లోక లోకపరమైన ప్రేమలంటే ఇవి అన్నమాట. ఇవంటే మనుషులకి చాలా ఇష్టం, వాటిని పొందుకోవాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. శారీరక కోరికలు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ప్రేమ కోసం ఏదన్నా చేయాలనుకుంటాడు. తన తల్లిదండ్రిని వదిలేయాలనుకుంటాడు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వీళ్ళు పదిహేడు సంవత్సరాలు అయినా సరే, పదిహేను సంవత్సరాలు సరే వీళ్ళు మెక్కడానికి వాళ్ళు పోషిస్తారు కదా, పోషించి వాళ్ళకి కావాల్సిన బట్టలు ఇచ్చి అన్నీ చేస్తారు కదా. అందుకే వాళ్ళు కొవ్వెక్కి ప్రేమ పెళ్ళిళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పుకోకుండా వీళ్ళకి వీళ్ళు పోటుగాళ్ళు పోటుగత్తెలుగా ఫీల్ అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంక ఈ కుటుంబస్తులు ఏంటంటే ఏడుస్తూ కూర్చుంటారు, వీళ్ళకు అదొక క్షోభ. వీళ్ళకేముంది, ఆ మేము అనుకున్నది సాధించాము, పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు మేమేంటో చూపిస్తామంటారు. చూపించేది ఏముండదు, ఎండిపోయిన ఆకులు రాలుతాయి అంతే. పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, గొడవలు పడతారు, ఆ పిల్లల్ని ఒక దారి వదిలేస్తారు, వీళ్ళు ఒక దారి పోతారు, లేదా పిల్లల్ని చంపేస్తారు. ఇంక ఈ న్యూస్లు ఎక్కువ. మొన్నటికి మొన్న ముగ్గురు పిల్లల్ని చంపింది, వాళ్ళది ప్రేమ వివాహమే. మొన్నటికి మొన్న ఆ పిల్లల్ని వదిలేసి భర్తతో వేరే భర్తను వదిలేసి వేరే వాడితో లేచిపోయింది, వాళ్ళది ప్రేమ వివాహమే.
పిల్లని ఇంట్లో చంపేసి సముద్రంలో తీసుకెళ్లి పడేసింది. ఆవిడది ప్రేమ వివాహమే. ఒక సినిమాలో లాగా వీళ్ళు ఒక ఫీ సినిమాలు చూస్తారు కదా, ఫీల్ అయిపోతారనమాట. నేను కూడా అలా ప్రేమించాలి, అలా ఎదిరించాలి, అలా చేసేయాలి అంటారు. కానీ అది రీల్, ఇది రియల్. ఒక ఆడదాయి ఉండి అన్ని సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రిని వదిలేసి వచ్చిందంటే రేపు నిన్ను వదిలేదని ఏంటి గ్యారంటీ? లేదా నువ్వు ఆ పిల్లని వాడుకొని వదిలేవని ఏంటి గ్యారంటీ? ఇన్స్టాగ్రామ్లో ఒక బ్యాచ్ ఉంటారు, వీళ్ళకి అస్తమానం ప్రేమ పాటలు పెట్టే పని. ఆ ఎడిటింగ్ చేస్తారు, ఈ ఎడిటింగ్లు చేస్తారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు. మొత్తానికి యువతను ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి ప్రేమ అంత గొప్పది, ప్రేమ అంత విలువైనది అని చెప్పి నానా మాటలు చెప్తారు. ఇవన్నీ చూసిన యువత ఎక్కువ ఇలాంటి స్టేటస్లు, ఇలాంటి రీల్స్ పెట్టుకునేది చూసేది ఇరవై ఏళ్ళ లోపే. ఎక్కువ కాలేజీ స్టూడెంట్సే అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే మెచ్యూరిటీ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇంకా రీల్స్ చూస్తారు, అవే చూస్తూ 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 ఉండడం వల్ల ఒక అమ్మాయి కనిపిస్తుంది లేదా ఒక అబ్బాయి కనిపిస్తాడు, ఆ నచ్చుతుంది, ప్రేమిస్తారు, ఇంకా అంతే. వాళ్ళు ఇంకా పోటుగాళ్ళు పోటుగత్తెలు అయిపోయామని ఫీల్ అయిపోతారు. అమ్మ నన్ను వదిలేస్తారు, పెళ్లి చేసేసుకుంటారు. శారీరక పరమైన కోరికలు తీరే తీరిపోయిన తర్వాత ఉద్యోగం సద్యోగం లేదు, డబ్బుల కోసం ఇబ్బంది పడిన తర్వాత, పిల్లల్ని కనిన తర్వాత అప్పుడు వీళ్ళకి జ్ఞానోదయం అయిపోయి కనువిప్పు కలిగి విడాకులు తీసుకొని పిల్లల్ని బజార్నికి పడేసి విడాకులు తీసుకుని వీళ్ళు ఎవరిదాలు వాళ్ళు పోతారనమాట. మధ్యలో బలైపోయేది ఎవరు? పిల్లలు. ఈ ప్రేమ రీల్స్, ప్రేమ వీడియోస్ పెట్టుకునే వాళ్ళు బాగానే ఉంటారు, బాగానే డబ్బులు సంపాదిస్తారు. వీళ్ళు మళ్ళీ ప్రేమించరు. ఎందుకంటే వీళ్ళకి ప్రేమ గురించి ఒక అవ అవగాహన ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మునిగిపోయారు, జనాలు ఎందుకు మునిగిపోకుండా ఉండాలి అని చెప్పి ఇలాంటివి పెడుతూ ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారనమాట యువత యువతని. ఇన్ని చెప్తున్నావు నీకేదో తెలిసినట్టు, ప్రేమ పెళ్లిళ్ళు చేసుకొని ఎంతమంది సుఖంగా ఉండట్లేదు, ఎంతమంది పెళ్లిళ్ళు నిలవట్లేదు, పిల్ల పాపలతో చక్కగా ఉండట్లేదు అని అంటారా? నేను మీకు ముందే చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ మాత్రమే ప్రేమ పెళ్లిళ్ళు నిలుస్తున్నాయి, మిగిలిన సెవెంటీ పర్సెంట్ అనేవి ఫెయిల్ అవుతున్నాయి అని. ఎందుకు సెవెంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతున్నాయని నేను అడుగుతున్నా. దానికి సమాధానం ఎవరి దగ్గర ఉండదు. ఎందుకంటే ఒక అమ్మాయిని ప్రేమించే ప్రేమలో శారీరక పరమైన ఇష్టం ఉంటుంది, ఒక అబ్బాయిని ప్రేమించే ప్రేమలో శారీరక పరమైన ఇష్టం ఉంటుంది. ఎప్పుడైతే ఈ శారీరక పరమైన ప్రేమ శరీర శారీరక కోరిక తీరిపోతుందో, ఈ శారీరక పరమైన ప్రేమ అనేది ఆ యొక్క మనసులోంచి తొలగిపోతుంది. అప్పుడు వీళ్ళకి ఒకరిపైన ఒకరికి ఇష్టం పోతుంది, విడాకుల దాకా వెళ్ళిపోతారు. లేదు, మా జీవితంలో శారీరక పరమైన ప్రేమ కాదు, మనస్సుతో మనస్సుకు పరంగా హృదయపరంగా ప్రేమించుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కలకాలము జీ ఇంకొంతమంది హై రేంజ్ బ్యాచ్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే బాడీ బిల్డప్ బాగా చేసుకుంటారు, తెల్లగా కనిపించడానికి అనేక రకమైన క్రీములు రాసుకుంటారు. ఇంక వీళ్ళు పని చేయరనమాట. మంచి అమ్మాయిని, మంచి ఉద్యోగం ఉన్న అమ్మాయిని పడేసి ఇంకా అమ్మాయి జాబ్ మీద, ఆ అమ్మాయి కష్టపడితే ఆ అమ్మాయి సంపాదించిన డబ్బు మీద ఆశపడడానికి కన్నేస్తారన్నమాట. వీళ్ళు ఎప్పుడు వీళ్ళ అందాలని కండల్ని చూసుకొని ఉంటారు. ఇలాంటి బ్యాచ్ వేరు. ఇంకా అమ్మాయిల బ్యాచ్లో ఇంకా అమ్మాయిల బ్యాచ్లో చూసుకుంటే వీళ్ళేం చేస్తారంటే హై రేంజ్ అబ్బాయిని పడేయాలి, నాకు మంచి అందం ఉంది, చక్కటి అందం ఉంది, చక్కటి రూపురేఖలు ఉన్నాయి నాకు, నాకేం తక్కువ, మంచి ఆ కుర్రోడు, డబ్బున్న కుర్రోడు వలేసి ఆ ఇంటికి ఆ కుటుంబానికి రాకుమారిని అయిపోవాలని ఆశ ఉంటుంది వీళ్ళకి. ఈ రకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచించి దానికి ప్రేమ అని పేరు పెట్టి ఒకరికొకరు బాగానే వాడుకుంటారు. దౌర్భాగ్యం ఏంటంటే చర్చికి వెళ్ళే యువత, చర్చికి వెళ్ళే యువతలోని ఇలాగ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకొని ఆ తల్లిదండ్రులను వదిలేసి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకొని లోక మాయలు లోక ప్రేమలో పడిపోయి దేవుని విడిచిపెట్టి ఇలాంటి పనులు చేస్తున్నారు. పైగా మాలాంటి వాళ్ళకి మెసేజ్లు ఏం పెడతారు తెలుసా? అన్నా పలానా అమ్మాయిని ప్రేమించాను, అన్నా పలానా అబ్బాయిని ప్రేమించాను, ప్రార్థన చేసేయండి, మా ఇద్దరు పెళ్ళి అయిపోవాలి అంటే మీ ఇద్దరు పెళ్ళి పెళ్లి చేసేసుకొని రేపొద్దున మీ ఇద్దరు విడిపోయిన తర్వాత ఆ నింద ఎవరి మీద పడిద్ది? ఆ ఈ అన్నయ్య ప్రార్థన చేశాడు కాబట్టి నా జీవితం నాశనం అయిపోయింది, అనవసరంగా ఈ అన్నయ్య నన్ను ప్రార్థన చేయమని నేను అడిగాను అని ఆ నింద లాస్ట్కి మా మీద వేస్తారనమాట. అందుకే ఎవరైనా నన్ను ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారనుకో, అన్నా నేను పలానా అమ్మాయిని ప్రేమిస్తున్నాను ప్రార్థన చేయన్నా, సరే తమ్ముడు ముందు నీకు జ్ఞానం వెలిగించబడాలని దేవుడు ప్రార్థన చేస్తానంట నేనైతే. అరే దేవుని దగ్గర లెక్కలేనంత ప్రేమ ఉంది, ఆ ప్రేమను చూసి మురిసిపోకుండా లోకంలో అమ్మాయిని చూసి మురిసిపోతావు, అబ్బాయిని చూసి మురిసిపోతావు ఏంట్రా నాయన? అరే నీ కోసం చచ్చిపోతుందిరా అమ్మాయి, ఏమ్మా నీ కోసం చచ్చిపోతాడా అబ్బాయి? కనీసం ఆ మాట నోటి నుండి వస్తుందా? నిన్ను తల్లిలా చూసుకుంటాను, నిన్ను తండ్రిలా చూసుకుంటాను, ఎందుకు ఈ మాటలు, సొల్లు మాటలు? దీనికే పడిపోతారా? చేసి చూపించేవాడు మగోడు, చేసి చూపించేది ఆడది. దేవుడు చేసి చూపించాడు, ప్రేమించాడు, ప్రేమను పంచాడు, ఆ ప్రేమకు తగ్గట్టు తన ప్రాణాన్ని ఇచ్చాడు. అది ప్రేమంటే, దేవుడి ప్రేమంటే. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా ఈ ప్రేమ జంట ఇలా చేతులు పట్టుకొని ఉండడం, ఆ షికారు చేయడం, ఇవన్నీ వాట్సాప్లో ఇవన్నీ స్టేటస్ రీల్స్లో పెడతా ఉంటారు. వాటిని చూసి అందరూ ఓకే ఎగిరెగిరి పడతారు, ఓక లైకులు కొట్టేస్తారు, కామెంట్లు చేసేస్తారు, లవ్ సింబల్ పెడతారు. ఏంటో రీల్స్లో చూసినంత రియాలిటీగా ఉండవండి వాళ్ళ జీవితాలు. అదొకటి గమనించండి. ఎంతమంది లవర్స్ లాగా రీల్స్ చేసి ఓ సంవత్సరం అయిపోయిన తర్వాత విడిపోలేదు? విడిపోయారా లేదా? నిజమా కాదా? మీరే చెప్పండి. ఇదా ప్రేమంటే? నిన్ను విడిచిపెట్టేసేదా ప్రేమంటే? నీకు కలకాలం తోడుండకుండా నిన్ను మధ్యలోని విడిచిపెట్టేసేదా ప్రేమంటే? కాదు. దేవుని ప్రేమ ఎల్లవేళలా నిన్ను ఒంటరిగా ఉండను, నిన్ను అనాథంగా విడవ నేను, నేను చనిపోయినా సరే ఆదరణకర్తగా నీ మధ్యనే ఉంటాను, నీతోనే ఉంటాను. అది ప్రేమ, అది దేవుని ప్రేమ. నువ్వు ఆని నమ్మి, ఈని నమ్మి, దాన్ని నమ్మి, దీన్ని నమ్మి వెళ్ళిపోయి నడు రోడ్డు పైన విడిచిపెట్టేసి ఒంటరిగా తల్లికి భయపడి తండ్రికి భయపడి ఎందుకు మీకు తిప్పలో? లేచిపోదాం లేచిపోదాం, ఏం లేచిపోయి ఏం సాధిస్తారా మీరు? ఏం వెలగబెడతారు? అరే నువ్వు చాలా ఎక్కువ వాగుతున్నావురా అని అనుకుంటున్నారా? ముందు ముందు మీకే కనువిప్పు కలుగుతుంది. నచ్చినోడు వింటాడు, నచ్చకపోతే మీ ఇష్టం, మీ జావు మీరు జావండి. ఎందుకంటే దేవుడు సువార్త పని మీద నేనున్నాను. నా దేవుడు చెప్తున్నాడు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నాకేం పట్టింది, మీరు నాశనం అయిపోతారు ఏమైపోతారో, కానీ దేవుడు మీకు సువార్త చెప్పి నాశనం అవ్వకుండా కాపాడమన్నాడు. చెప్పడం వరకు మా వంతు.
ఆ తర్వాత మీ ఇష్టం, ఎవరికి ఇవ్వాల్సిన జీతం వాళ్ళకి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని దేవుడు అన్నాడు. నీతిమంతుని ఇంకా నీతిమంతుడిగానే ఉండమన్నాడు, పాపం చేసేవాడిని ఇంకా పాపం చేసేవాడుగానే ఉండనిమ్ము. నీ పని నువ్వు చెయ్యి, నీ సువార్త నువ్వు చెప్పు, అంతే. నమ్మినవాడు నమ్ముతాడు, పోయేవాడు పోతాడు. నేను నా దగ్గర జీతం ఉంది ఇవ్వటానికి అని దేవుడు అంటున్నాడు. ఇప్పుడు ప్రేమ ప్రేమ అని మీకు ఎగురుతున్నారు. సరే, మీరు ప్రేమలో సక్సెస్ అయ్యి కలకాలం జీవితాంతం బాగుంటే దేవుడి కృప, దేవుడి ఆశీర్వాదం మీ మీద ఉందనుకుంటా. లేదు నాశనం అయిపోతుందంటే ఇంకా చేసేది ఏం ఉండదు. చివరిగా నేను ఒక్కటి చెప్తున్నా, దేవుని ప్రేమకు మించిన ప్రేమ లేనే లేదు, ఉండదు కూడా. నీకేం తెలుసు గొట్టంగాడు అంటారేమో చాలా మంది. నేను దగ్గరుండి నా కళ్ళతో నేను చూశాను. నా బంధుమిత్రుల్లో కానీ, నా ఇన్స్టా ఫ్యామిలీలో కానీ చాలా మంది, అన్నా ఆ అబ్బాయి నన్ను మోసం చేశాడు, ఆ అమ్మాయి నన్ను మోసం చేయండి, బ్రతకలేకపోతున్నాను, ప్రార్థన చేయండి, మర్చిపోలేకపోతున్నాను, ప్రార్థన చేయండి. ఎంతమంది ఎంతమంది అండి పోయి పోయి తెలిసి తెలిసి కూడా ఆ ఊబిలో మునిగిపోతున్నారంటే యువత. తర్వాత అది అది మీ చెయ్యి దాటిపోయినప్పుడు ఎంత బాధ అనుభవిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. చెప్పి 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 లోక ప్రేమ గురించి ప్రతి ఒక్క సేవకుడు అలసిపోతున్నాడు. అయినా యువత మారట్లేదు. తల్లిదండ్రులు తల్లిదండ్రులు అనేక రకాలుగా చెప్తున్నారు, అయినా యువత మారట్లేదు. ఎందుకు మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు? ప్రేమ విఫలమైపోయిన తర్వాత చనిపోతున్నారు. వద్దండి. మీరు అంతగా ప్రేమిస్తే మీ కుటుంబంలో చెప్పి, మీ కుటుంబం చేత ఒప్పించి, ఇరు ఫ్యామిలీలు ఓకే అన్న తర్వాత వాళ్ళ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోండి, తప్పులేదు. అంతేగాని కుటుంబానికి క్షోభ మిగిల్చి, తల్లిదండ్రులకు క్షోభ మిగిల్చి, వాళ్ళకి దుఃఖాన్ని మిగిల్చి, వాళ్ళు ఉసురు పోసుకొని డబ్బు తీసుకొని నగలు తీసుకొని ఇంట్లో వస్తువులు తీసుకొని పరారైపోతున్నారా? అయితే మీ బంధం ఎక్కువ కాలం నిలవదు, జాగ్రత్త. కుటుంబం ఉసురు పో తీసుకోకండి. మీకు ఒకవేళ వాళ్ళు ఏదైనా సంబంధం చూస్తే నచ్చలేదని మొహం మీద చెప్పండి. నచ్చిన అబ్బాయినే చేసుకోండి, నచ్చిన అమ్మాయినే చేసుకోండి. అంతేగాని వేరే వాడిని ఎవరినో గొట్టం కానీ చూస్ చేసుకొని వెళ్ళిపోయి నా నేను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నా, కరెక్ట్ అయిన పర్సన్ ఇతనని చెప్పి మీరు మీరు డిసైడ్ అయిపోయి పెళ్లి చేసే కుటుంబాన్ని ఒప్పించకుండా పెళ్లి చేసుకున్నారంటే మీ జీవితం నాశనం చేసుకున్నట్టు. క్రైస్తవ యవనస్తులారా, మీకు ముందే చెప్తున్నాను, దేవుణ్ణి ప్రేమించండి, అమ్మాయిని కాదు, అబ్బాయిని కాదు. దేవుని మీద ప్రేమ పెంచుకోండి. మీకు కావాల్సింది ఇస్తాడు. మీకు కావాల్సింది శరీర దాహమేనా? శరీర కోరికుంటే అది కలకాలం నిలవదు ఆ జీవితం. మనసుపరమైన ప్రేమ ఉండాలి, అది దేవుని దగ్గర ఉంది. నీకు కావాల్సిన పార్ట్నర్ని దేవుడే సెలెక్ట్ చేసి నీకు మంచిగా ఇస్తాడు. మంచి అమ్మాయిని ఇస్తాడు, మంచి అబ్బాయిని నీకు సెలెక్ట్ చేసి మరీ నీకు జీవిత భాగస్వామిగా చేస్తాడు దేవుడు. అంత గొప్పవాడు దేవుడు. కాబట్టి మిత్రులారా, ఆలోచించండి, నిదానంగా ఆలోచించి మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోండి. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.